ఎన్నికల సమీపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇక చాలామంది కూడా ఇక ఏదైతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి teenmar mallanna ఏడుపు డ్రామాలు మొదలుపెట్టిండు, ఇక ఫేక్ వీడియోలు సృష్టించుకొని వాళ్ళకు వాళ్ళే అంటే ఇక బీఆర్ఎస్ పైన ఆరోపణలు చేస్తూ ఉన్నాం. మరి నిజంగా మేము కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఎవరైతే ఫేక్ వీడియోలు క్రియేట్ చేసిర్రో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. ఎందుకు ఎప్పుడు అసలు, ఎందుకంటే ఇట్లాంటి ఫేక్ వీడియోలన్నీ కూడా గతంలో mallanna క్రియేట్ చేయించుకొని చేసినటువంటి నేపథ్యంలో ఈసారి కూడా అట్లాంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆలోచన చేసి ఆ విధంగా ఏదైతే teenmar mallanna చేసేటటువంటి ఎన్నికల డ్రామాలన్నీ కూడా ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఓట్ల కోసం ఎంతకైనా దిగజారుడు రాజకీయాలు చేసేటటువంటి వ్యక్తులలో ఇవాళ ఈ ప్రధాన పార్టీ అభ్యర్థులు మారిపోయారు. ఇంకొక పక్కన ఏదైతే కొన్ని పార్టీలు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కూడా 1000 రూపాయల వరకు పంచుతూ ఉన్నట్టుగా కూడా క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఉంది. ఇక ఏదైతే ఇప్పుడు అధికార పార్టీకి సంబంధించినటువంటి teenmar mallanna 5000 వరకు కూడా పంచుతారని చర్చ జరుగుతూ ఉంది. కాబట్టి రేపు బూత్ల దగ్గర ప్రతి ఒక్కరు కూడా కూర్చొని మరి క్లియర్గా ఏదైతే డబ్బు పంపకాలు జరుగుతాయో అడ్డుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పట్టభద్రులంతా కూడా ఓటుతోటి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది ఇటువంటి వాళ్ళకి. ఎందుకంటే పట్టభద్రులు అంటే అమ్ముడు పోయేటటువంటి వ్యక్తులు లెక్క కనిపిస్తురా, పట్టభద్రులు అంటే ఒక 1000 రూపాయల కోసం అమ్ముడు పోయేటటువంటి వ్యక్తులు లెక్క, 5000 రూపాయలకు అమ్ముడు పోయేటటువంటి వ్యక్తులు లెక్క ఇవాళ కనిపిస్తున్నారు అన్నది ఒక్కసారి ఆలోచించుకోవాలి. రాజ్యాంగం ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వజ్రాయుధం ఇచ్చిర్రో ఓటు అనే ఓటుతోటి మనం బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ డబ్బులు రాజకీయాలు ఇవన్నీ కూడా పక్కన పెట్టి సీరియల్ నెంబర్ 9 ప్రజావాణి పార్టీ అభ్యర్థిగా srikanthreddyని గెలిపిస్తారని కోరుకుంటున్నాను. ఎందుకంటా ఉన్నా అంటే ఇప్పుడున్నటువంటి నేపథ్యంలో ఏదైతే డబ్బు ప్రలోభాలకు మిమ్మల్ని ముంచాలనేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు కాబట్టి ఇవాళ srikanthreddyకి మీరంతా అండగా ఉంటారని కోరుకుంటూ, ఏదైతే మీకు ఎక్కడ ఆపద ఉన్నా సరే ఒక అడుగు ముందుకేసి srikanthreddy ముందుకొచ్చి మీ పక్షాన నిలబడతారని కూడా మీకు హామీ ఇస్తా ఉన్నా. ప్రత్యేకంగా 46 జీవో బాధితులకైతేంది, 317 జీవో బాధితులందరికీ కూడా ఒకసారి ఆలోచన చేయండి. ఈ మీరు గతంలో పడుతున్నటువంటి కష్టాలు ఏంది, ఇప్పుడు పడుతున్నటువంటి కష్టాలు ఏంది, రేపు భవిష్యత్తు ఏంది ఒకసారి ఆలోచించుకొని ఈ అమ్ముడు పోకుండా క్లియర్గా ఓటు వేయాలని కూడా ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.